మనం ఏదైనా ఒక వీడియో చూస్తే అందులో ఆ కంటెంట్ చెప్తున్నటువంటి వ్యక్తి ఏ షర్ట్ వేసుకున్నాడు, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, తన హెయిర్ స్టైల్ ఎలా ఉందని మీరు పట్టించుకోవద్దు. ఆ కంటెంట్ మీకు ఉపయోగపడుతుందా లేదా అన్నదే అదొక్కటి మాత్రం ఆలోచించమని చాలాసార్లు నేను చాలా వీడియోలో చెప్పాను. ఎందుకు మీకు అవసరం ఇది? మీకు అవసరం లేదు కదా బ్రదర్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ కంటెంట్ నీకు ఉపయోగపడుతుందా లేదన్నదే మీరు ఆలోచించండి. అంతేగాని బ్యాక్గ్రౌండ్స్, వాళ్ళు వేసుకున్న డ్రెస్సుల కోసం మీరు అసలు పట్టించుకోకండి, అసలు అనవసరమైన విషయం అది. ఓకే, thank you comment పెట్టినందుకు thank you. Late చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం లోన్ యాప్లో జరుగుతున్నటువంటి మోసాలు, ఆ లోన్ యాప్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ప్రవర్తిస్తున్నటువంటి తీరు గురించి ఈరోజు మాట్లాడుకుందాం మనం. ఇండియన్ గవర్నమెంట్ అనేది, ఇండియా గవర్నమెంట్ ఇంచుమించు చైనా యాప్లు, చైనా లోన్ యాప్లు అప్పుడు చాలా ఎక్కువగా ఉండేవి. అంటే కరోనా టైంలో, కరోనా ముందు, కరోనా టైంలో చైనా నుంచి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు లోన్ యాప్లు అనేవి ఇండియాలో చాలా ఉండేవి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంచుమించు 94 యాప్ల నుంచి 100 యాప్ల మధ్యలో చాలా యాప్లను, లోన్ యాప్లను బ్యాన్ చేయడం జరిగింది. బ్యాన్ చేసినా కూడా చైనా నుంచి ఆ లోన్ యాప్ల నిర్వాహకులు మన ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులను ఒక ఏజెంట్లుగా నిర్వహించుకుని వాళ్ళ ద్వారా లోన్ యాప్లు అనేవి కొనసాగిస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఈ లోన్ యాప్లకి బలవుతున్నటువంటి భారత యువతనే కాదు, ఉన్నవాడైనా లేనివాడు కానీ ఎవరైనా ఆ టైంకి డబ్బులు లేకపోతే వాళ్ళకి ఫస్ట్గా గుర్తొచ్చేది ఆ లోన్ యాప్లే. ఇప్పుడు మనకు బాగా డబ్బు అవసరం అనుకో, మనం ఏం చేస్తుంటాం, ఏదో ఒక వస్తువు అంటే బంగారం బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకోవడం కానీ, లేదంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అంటే ప్రామిసరీ నోటు ద్వారా కానీ అప్పు తెచ్చుకోవడం కానీ ఇటువంటివి చేస్తుంటాం మనం డబ్బు లేకపోతే. అప్పుడు కూడా డబ్బులు దొరకకపోతే సరిగ్గా ఇలాంటి టైంలోనే లోన్ యాప్లను ఓపెన్ చేస్తున్నారు కొందరు. మీకు స్థిరాస్తి లేకపోయినా, అలాగే సిబిల్ స్కోర్ 0 సిబిల్ స్కోర్ అయినా, ఎటువంటి డాక్యుమెంట్స్ లేకున్నా మీకు లోన్ ఇస్తాం అన్నా వస్తున్నటువంటి మెసేజ్లను ఓపెన్ చేయడం ద్వారా చేతులు కాల్చుకుంటున్నారు ప్రస్తుతం జనం, మరీ ముఖ్యంగా యువత. సరే, అత్యవసరం కదా లోన్ తీసుకుంటున్నారు, యాప్ల ద్వారా, ఆన్లైన్ యాప్ల ద్వారా లోన్ తీసుకుంటున్నారు. ఏదో అత్యవసర పరిస్థితి వచ్చి 5,000 లేదా 10,000 20,000 ఎంతకంత లోన్ తీసుకుంటున్నారు. అంటే ఈ లోన్ యాప్ల్లో మోసాల గురించి తెలియక, లోన్ యాప్లో జరుగుతున్నటువంటి మోసాలు తెలియక వాళ్ళ అవసరం ఎటువంటిది అన్నదే మనకు తెలీదు. సో వాళ్ళ అవసరాన్ని బట్టి 5,000 కానీ 10,000 కానీ తీసుకుంటున్నారు. సో తీసుకునే ముందు వాళ్ళు ఏంటంటే ఆ యాప్ లింక్ మీద ఓపెన్ చేయడం ద్వారా వాళ్ళు నిర్వాహకులకు ఏమడుగుతున్నారంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతారు ఫస్ట్. వాళ్ళు కొన్ని పర్మిషన్లు ఇస్తారు. వాళ్ళ పర్మిషన్లు మనం ఓకే చేసిన తర్వాత 10-15 నిమిషాల్లో మనకి రావాల్సినటువంటి అమౌంట్ లోన్ ద్వారా మన అకౌంట్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత 6 days 7 days వరకు బాగానే ఉంటుంది. అక్కడి నుంచి మొదలవుతుంది టార్చర్. ఈ లోన్ యాప్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు టార్చర్ అనేది ఏ విధంగా ఉంటుందో ఈ సంఘటన ఒక ఉదాహరణ. లోను పే చేసినా కూడా వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు.
అసలు వాళ్ళ నిర్వాహకులు చేస్తున్నటువంటి ప్రాసెస్ ఏంటనేది తన భార్య మాటలో ఈ చిన్న క్లిప్ చూడండి.
2000 తీసుకున్నాక ఏవో పిక్స్ వచ్చేసారు. అంటే ఫస్ట్ హాయ్ అని పెట్టి ఇలా నాకు ఎవరో మెసేజ్ చేశారు సార్. ఎవరు అనుకొని నేను వదిలేస్తే ఆ పిక్స్ పెట్టారు సార్. ఆ పిక్స్ ఓపెన్ చేస్తే చాలా అసహ్యంగా ఎలా పెట్టారంటే అదొక ఎడిట్ చేసి న్యూడ్ పిక్స్, అది చాలా బూత్ పిక్స్ పెట్టారు సార్. అది పెట్టి తర్వాత ఇంగ్లీష్లో కూడా మెసేజ్ చేశాడు సార్. అతను వాయిస్ మెసేజ్లు పెట్టాడు సార్. వాయిస్ మెసేజ్లు, వాయిస్ కాల్స్ కూడా చేశాడు సార్. బూతులు తిట్టడం, డబ్బులు మీ ఆయన పంపించకపోతే ఆ డబ్బు నువ్వు నీ పిక్స్ నీ నెంబరు అందరికీ పెట్టి నేను వైరల్ చేస్తానని చెప్పేసి ఎడిట్ చేసి నా ఫోటో పెట్టాడు సార్. అది ఆ అబ్బాయికి కూడా పెట్టాడు సార్, మా హస్బెండ్కి పెట్టాడు సార్. తను వాట్సాప్లో ఉన్న నెంబర్ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ ఆ పిక్స్ వెళ్ళిపోయాయి సార్. వాళ్ళందరూ ఫోన్ చేయడం, తను అది మనసులో పెట్టుకొని తను ఇలా చేశాడు సార్. స్కాన్ పెట్టాడు సార్ ఆడు స్కామ్ వాడు. అది స్కాన్ పెడితే నేను ఫోన్పే చేసాను సార్. ఫోన్పే చేసేసిన తర్వాత కూడా ఏవో వచ్చేసారు మళ్ళీ, నీ రేటు 2000, నువ్వు కానీ పే చేయకపోతే వైరల్ పిక్ అని అంటే వైరల్ చేసేస్తాను ఆ పిక్ని, నా పిక్స్ని నా నెంబర్ని అందరికీ పెట్టి పబ్లిక్లో పెడతాడండి సార్, వైరల్ చేస్తాడండి సార్. పోలీసులు ఫిర్యాదు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్.
మీకు అత్యవసర పరిస్థితుల్లో లోన్ తీసుకోవచ్చు, కానీ దయచేసి భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ భయంతో ఆ యాప్ నిర్వాహకులకు బలాన్ని పెంచకండి. మీ దగ్గర డబ్బులు ఉంటే కట్టేస్తారు, పే చేసేస్తారు. లేదంటే వాళ్ళు బెదిరించడం జరుగుతుంది. ఏ విధంగానంటే మీకు కోర్టు నుంచి నోటీసులు వస్తాయి, లేదంటే మా ఏజెంట్లు మీ ఇంటికి వస్తారు, లేదంటే బ్యాంక్ దగ్గర నుంచి బ్యాంక్ నుంచి నోటీసులు వస్తాయి. ఇటువంటివన్నీ చెప్పి మిమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. అవన్నీ ఫేక్. మీరు దయచేసి అవన్నీ నమ్మకండి, నమ్మకండి దయచేసి. ఇల్లీగల్గా జరిగే ఈ లోన్ యాప్ల నిర్వాహకులకు ఎటువంటి దాంతో సంబంధం ఉండదు. కోర్టుతో కానీ, బ్యాంకులతో కానీ, ఏజెంట్లతో కానీ సంబంధం ఉండదు. ఎవ్వడు మిమ్మల్ని ఏం చేయలేడు. ఎందుకంటే ఇల్లీగల్గా జరిగే వ్యాపారం అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లోన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ, ఇప్పుడు కడుతున్న ప్రతి ఒక్కరు దయచేసి ఆఫ్ చేసండి, లోన్ కట్టడం ఆఫ్ చేసండి. మీరు చిన్నది కూడా భయపడద్దు దయచేసి. మీ భయంతో యాప్ నిర్వాహకులకు బలాన్ని పెంచొద్దు. మీ భయమే వాళ్ళకి బలం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించండి. ఏది వచ్చినా మీరు ముందు భయపడకండి. ఫోన్ చేసి చాలా విధాలుగా చాలా రకాలుగా వాళ్ళు టార్చర్ చేయడం జరుగుతుంది. మీరు ఎన్ని టార్చర్లు పెట్టినా మీరు భయపడద్దు. మీరు భయపడ్డారంటే మీ లైఫ్కి అదే ఫుల్ స్టాప్, మీ లాస్ట్ లైఫ్కి అదే ఫుల్ స్టాప్. మీరు భయపడ్డారంటే వాళ్ళు కోర్టుల నుంచి నోటీసులు వస్తాయి, కోర్టు నుంచి నోటీసులు పంపిస్తారని చెప్తారు వాళ్ళు. కోర్టు నుంచి నోటీసులు రాదు, కోర్టు నుంచి నోటీస్ అనేది రాదు, బ్యాంక్ నుంచి నోటీస్ అనేది రాదు, ఏజెంట్ అనేవాడు మీ ఇంటికి రాడు, ఎవడు రాడు. ఎందుకంటే ఇదంతా ఇల్లీగల్ వ్యాపారం, ఇదంతా ఎవడు మీ దగ్గర రాడు. కోర్టు నోటీస్ ఏంటి, వాళ్ళకి కోర్టు నోటీస్ కింద ఒక డిజైన్ చేసుకుంటే ఒక పేపర్ని మీ ఇంటికి పంపిస్తారు. అలాగే బ్యాంక్ కూడా బ్యాంక్ నోటీస్ని వాళ్ళే డిజైన్ చేస్తారు, ఫేక్ నోటీస్ని డిజైన్ చేసి ఇంటికి పంపిస్తారు. మీరు అవన్నీ భయపడకండి.
మీరేం భయపడినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే, మీ ఆఫీస్ అడ్రస్ చెప్పండి, నేను మీ లోన్ పే చేస్తానని ఒక్క మాట చెప్పండి. మిమ్మల్ని ఫోన్ చేసి భయపెడితే మీ ఆఫీసు అడ్రస్ ఎక్కడ చెప్పమనండి, నేను లోన్ అనేది పే చేస్తాను, that's it. ఎప్పుడు ఫోన్ చేసినా ఇదే మాట చెప్పండి. ఇంకా ఎక్కువ ఫోన్ చేస్తే కోర్టులో చూసుకుంటాను, నేను కోర్టులో మాట్లాడుకుంటానని కేసు వేసుకుంటానని చెప్పండి. చాలామంది భయపడి ఏమో వాళ్ళ వాళ్ళ అవసరాలకే ఆ టైంలో వాళ్ళ వాళ్ళ అవసరాలకి లోన్ తీసుకుంటున్నారో తప్పులేదు. యువత ఊర్లు వేసుకుని పాయిజన్ తాగి సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు, చాలా తప్పు అది. గమనించండి ప్రతి ఒక్కరూ. మీరు లోన్ తీసుకున్నా కట్టకపోతే దానికి బోలెడు చట్టాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ప్రతిరోజు ఒక వీడియో అంటే మీకు కనిపించేలాగా, అంటే మీకు తెలుసు, మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేసే విధంగా ఆ ఉద్దేశంతో నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను.